కాళేశ్వరం అసలు కాళేశ్వరం గురించి ఆ ప్రాజెక్ట్ గురించి వీళ్ళకు తోక తెలియదు నా తొండం తెలియదు ఇప్పుడు ఉన్న ఏమీ తెలియదు ఇంటికి కూడా తెలియదు కోపం వస్తాయి బాధ కలుగుతాయి ఏమైందండి దానిలా మేడిగడ్డ బరాజులు దానికి మూడు బరాజులు ఉన్నాయి మేము కొత్త గట్టినాయి సైడ్లో కూడా ఉన్నాయి సైడ్లో వచ్చి కలిసేటువంటి రివర్ లెట్స్ ఏవైతే ఉంటాయో వాటిని కూడా చాలా ఇస్కన్న కడతాం వాడికి పిల్లర్స్ ఉంటాయి మొత్తం ఆ రివర్ లెట్స్ కోసం కట్టేటువంటి ఉపనదుల మీద కట్టేవి కానీ మెయిన్ గోదావరి మీద కట్టేవి కానీ అన్ని బ్యారేజీల మీద కలిపి మూడు వందల చిల్లర ఉంటాయి ఏ పిల్లర్స్ బ్రహ్మాండంగా మూడు బ్యారేజీలు కలిపి దాదాపు రెండు వందల చిల్లర గేట్లు ఉంటాయి అంత పెద్ద పని అది దాని తర్వాత ఒక్కొక్క పంప్ అవుతుంది మొన్న వీళ్ళు ఒత్తిరు కదా నంది మేడారంల వరదకాలం నీళ్ళు పోయడానికి కాళేశ్వరం అయ్యే మరి ఆ ఎందుకు వచ్చినామో మరి ఎడతావు అడుగుతా ఉన్నా ఎట్ల వచ్చిన నీళ్ళు మరి ఎందుకో వచ్చే కాళేశ్వరం నేందే వచ్చినాయా మేమేం చేసినాం మీలాగా లతూర పని చేయలే మేము కడుతుంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ కడతా ఉంటే రెండు బ్యారేజీలు తెలంగాణ కాంగ్రెస్ నాయకుల యొక్క అసమర్థత వల్ల సమైక్య పాలకులు పెండింగ్లో పెట్టి దశాబ్దాల తరబడి మేము మీ లెక్క చిల్లరగాల లెక్క మేము ఏమనుకున్నాం ఆ రోజు ఆగ మేఘాల మీద కాళేశ్వరం కంప్లీట్ కావాలి రైతులకు నీళ్లు రావాలి ఎంత తొందరగా వస్తే అంత మంచిది మంచినీటి బాధ పోవాలి సాగునీటి బాధ పోవాలి రాష్ట్రంలో అని ఆరాటపడ్డం తప్ప హానెస్ట్లీ హానెస్ట్లీ టెలింగ్ గోదావరిలో వచ్చే వరద మామూలుగా ఉండదండి ద ఫ్యాక్ట్ ఈస్ దిస్ గోదావరిలో పైనుంచి నీళ్ళు తక్కువ కింద నీళ్ళు తక్కువ గోదావరిలో నీళ్లు వచ్చేదే నీళ్ళు దొరికేదే ప్రాణహిత ఇంకొక ఆడ నీళ్ళు లేవు ఆ ప్రాణహిత దాటినాకనే కట్టాల దానికోసం ఒక ఆరు నెలలు తపస్సు చేసినట్టు చేసి ఆ మేడిగడ్డను కనిపెట్టుకున్నాం మేము మేము కేంద్ర ప్రభుత్వ సంస్థ వ్యాప్కోస్ లైడార్ సర్వే కావాలంటే లైడార్ సర్వే కూడా చేసినాం దాని డిజైన్ ఏంటస్ తెలుసా డిజైన్ గురించి అవగాహన ఉందా ఏంది డిజైన్ ఏందండి యాక్చువల్గా మేడిగడ్డ బరాదిలో ఫ్యాక్ట్ ఏంటంటే గోదావరి పొంగేటువంటి మూడు మూడున్నర నెలలు గేట్లన్నీ ఎత్తే ఉంటాయి గోదావరికి తలగనే తలగాయి నీళ్ళు ఫ్రీ ఫ్లో ఉంటుంది పోతూ ఉంటుంది మనకు అవసరమైన నీళ్ళు ఎత్తుకుంటాం అందుకే కన్నెపల్లి దగ్గర పంప్ హౌస్ లక్ష్మీ బరాజ్ యొక్క పంప్ హౌస్ కన్నెపల్లి దగ్గర పెట్టిన తెలివి తగ్గతో పెట్టలే మేడిగడ్డ బరాజ్ అవసరం లేకుండానే నీళ్ళు ఎత్తుకునే అవకాశం ఉంటుంది అక్కడ ఆ పాయింట్ పట్టుకున్నదే అందుకు అక్కడి నుంచి నంది మేడారంకు అంటే మీకు బెరాజులకి వచ్చి నంది మేడారంకు మేడారం నుంచి గాయత్రి పంప్ హౌస్కు గాయత్రి నుంచి వరద కాలువ ద్వారా మిడ్మానేరుకు మిడ్మానేరు ద్వారా ఎల్ మిడ్మానేరు మిడ్మానేర్ ద్వారా మలన్నసాగర్కు మిడ్మానేర్ ద్వారా పైకి ఎస్ఆర్ఎస్పికి ఎటు అవసరం ఉంటే అటు వాడుకునే విధంగా మిడ్మానేర్ని ఒక ఖజానా చేసినాం గోదావరిలో నీళ్ళు ఎత్తడానికి మేడగడ్డ బ్యారేజే అవసరం లేదు కానీ ఎప్పుడు అవసరం పడుతుంది అది టాక్టికల్ అప్రోచ్ ఇరవై ఐదు ఇరవై ఇరవై ఐదు వేల క్యూసెక్ల ప్రవాహం స్టార్ట్ అయిందంటే గోదావరిలో జూన్ ఎండుకు ఆ గేట్లన్నీ ఎత్తేస్తామండి అసలు బ్యారేజ్లో నీళ్ళు ఆపరు ఎప్పుడు ఆపుతారు మళ్ళా ప్రవాహం ఇరవై ఐదు వేల క్యూసెక్లకు డౌన్ అయ్యేదాకా ఆపుతారు చివర్లో సెప్టెంబర్ మాసం చివర్లో ఆ గేట్లు దిస్తారు అది కూడా మొత్తం గేట్లు దిస్తారు అటొక రెండు ఇటొక రెండు ఆ చివరికి రెండు ఈ చివరికి రెండు వదిలిపెట్టి వచ్చిన నీళ్ళు వచ్చిపోయేటట్టు చేసి ఒక తొమ్మిది టీఎంసీలు పది టీఎంసీలు నిలువ ఉండేటట్టు దానిలో ఆపాడతారు వచ్చినవి పోతూ ఉంటాయి ఆ తొమ్మిది పది టీఎంసీలు పెడితే కొద్దిగా బిల్డ్ అవుతుంది కాబట్టి దాన్ని ఎత్తి పోసుకుంటూ ఉంటాం ఎత్తి ఇప్పటికప్పుడు పోస్తూ ఉంటాం కాబట్టి కరెక్ట్గా చెరువులు చెక్ డ్యాములు కుంటలు అన్నీ నిండి ఉంటుండే జలం రీఛార్జ్ అవుతుండే ఏ బాధలు లేకుండే పంటలు ఎండకుంటుండే మే నెల తర్వాత కూడా మత్తలు దుంకిన చెరువులు కారణమైంది తెలివిగా దాన్ని ఏ టైంలో ఎత్తిపోయానో ఆ టైంలో ఇంజనీర్ల ద్వారా ఎత్తించినాం కాబట్టి నేను మాట్లాడిన నిన్న మొన్న ఇంజనీర్లకు ఏమైందిరా ఈ సన్నాసులకు తెలివి లేకపోతే మీ తెలివి ఏమి వచ్చింది ఎందుకు ఎత్తలేదు నీళ్ళు అంటే సార్ మమ్మల్ని నిరోధించినరు అని ఏదో ఉన్న తోకమట్ట అని చెప్పి ఉన్న ఉన్న మీదున్న బ్యారేజీల నీళ్ళు కూడా వదిలేసారు కావాలని చెప్పి మీరు తెలివి తొక్కదనం మేము ఏం చేస్తాం సార్ అని చెప్పి నాకు ఇంజనీర్లే నిన్న ఇయ్యాలి అడిగిన నేను నేను అక్కడికే పోతున్నా అసలు ఏం జరిగిందంటే యాభై టీఎంసీల నీళ్ళు సముద్రానికి కుదిరిపెట్టిన సార్ దగ్గర దగ్గర నలభై ఎనిమిది టీఎంసీల నెట్ వాటర్ కుంగిందని దాని కేసీఆర్ని బదనాం చేయాలి గత ప్రభుత్వాన్ని బదనాం చేయాలనే ఒక చిల్లర కుట్రతోని ప్రేక్షకులుగా చూసుకుంటే సన్నాసులు చూసుకుంటే నీళ్ళని వీకిని ఇప్పుడు కూడా పదిహేను మంది టీఎంసీలు పోతా ఉన్నాయి ప్రణాయితలు ఇప్పుడు కూడా క్యూచకులు పోతా ఉన్నాయి ఆడ ఎన్ని ఉన్నాయండి పంపులు వీళ్ళకి లెక్కన తెలుసా కనీసం ఏ ఏ ఏ పంప్ హౌస్ కాడ ఎన్ని పంపులు నేను తెలియను వీళ్ళకు రెండు వేల రెండు వందల క్యూసెక్ల సామర్థ్యం ఉండేటువంటి పదిహేడు పంపులు అక్కడ లక్ష్ కన్నెపల్లి కాడ మేము నడిపినాడు కూడా మొత్తం పంపులు నడపం నీళ్లను బట్టి చూసుకుంటూ అవసరాన్ని బట్టి చూసుకుంటూ ఇతర అవసరం మెంతుంది ఏ ఎన్ని కాలేజీ ఉన్నాయి అని చూసుకుంటూ నడుపుతాం దాంతో ఏమవుతుంది ఒకసారి ఒక పంపు నడుపుతాం రెండు పంపులు నడుపుతాం మూడు పంపులు నడుస్తాం మామూలు ఇసుక కట్టేసి బస్తాలేసి కూడా ఇసుక బస్తాలేసి కూడా నడపచ్చు కానీ దాన్ని నడపకుండా కుట్ర చేసి అలా ఉన్నది మేమే చెప్పినాం కదా అసెంబ్లీలో ఏమున్నదండి అలా వాడు ఏం చెప్పిండు నచ్చిపోయినాడు ఆ రెండు పిల్లల కింద ఉన్న ఇసుక కదిలి అవి కదిలినాయి అని చెప్పిండు అంటే జరుగుతూనే ఉంటాయి చాలా చాలా బాలలో జరుగుతాయి చాలా వాటిలలో జరుగుతాయి మొన్న కదా గంగానదిలో నిన్నగాక మొన్న పేపర్ల ఫోటోలు వచ్చినాయి గంగానది బ్రిడ్జ్ కడతా ఉంటే పటానికి కూలిపోయింది అక్కడ నదులలో ఇసుకలో జనరల్గా జరుగుతాయి ఎవడో ఒక చిన్న ఇంజనీర్ లోపమో ఒక మెయింటెనెన్స్ లోపమో దానికి ఎందు ప్రళయం బద్దలైనట్టుగా కొరే కట్టుకొని ఆడికి యాత్రలు పెట్టి మాత్రలు పెట్టి పెద్ద కథ చేసి ఇంకా కూడా దాని దా పిచ్చి కాలంలో ఉందనే కావాలి అన్న ఏమైనా ఇంటికి దొరుకుతుందేమో తోక దొరుకుతుందేమో గుట్ట గడతామేమో అనే ఉద్దేశంతో ఓ పిచ్చి విఫల ప్రయత్నంలో ఉన్నారు తప్ప రైతాంగాన్ని ఆదుకోవాలి నీళ్ళకి బాధ వస్తుంది రైతులను కాపాడాలని ఆలోచన చేయలే